అలా న్యూ ఇయర్ కదండి, అందుకని వేళ గుడికి వచ్చాను. బాబా బ్లెస్సింగ్స్ తీసుకుని నేను హ్యాపీగా ఉండాలి, నాతో పాటు మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరి యొక్క సంతోషాలు, హ్యాపీనెస్, పాజిటివ్ వైబ్స్ ఇవన్నీ కూడా న్యూ ఇయర్ క్యాలెండర్లో జనవరి ఉన్నంత దగ్గర, జనవరి మంత్ ఉన్నంత దగ్గరగాను, ప్రాబ్లమ్స్, కష్టాలు ఇవన్నీ కూడా క్యాలెండర్లో డిసెంబర్ మనంత దూరంలోనూ ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchu మీ అందరి వద్ద దండం పెట్టుకుంటున్నానండి. అందరూ మీరు అనుకున్న దాంట్లో చక్కగా సక్సెస్ అవ్వాలని, మంచిగా అందరూ పైకి రావాలని మళ్ళీ మళ్ళీ అందరూ విష్ చేసుకుంటూ once again happy new year అండి. ఓం శ్రీ సాయిరామ్. ఉగాండాలో అయితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి న్యూ ఇయర్కి ఈ రకంగా అయితే ఫైర్ వర్క్స్ తోటి welcome చెప్పారండి. ఇట్లా థర్టీ మినిట్స్ కంటిన్యూగా అయితే ఇలా క్రాకర్స్ కాలుస్తూనే ఉన్నారు. అసలు థర్టీ మినిట్స్ వీడియో తీయడం నాకు చెయ్యి అయితే నొప్పి వచ్చేసింది. ఉదయాన్నే ఇలా మా తెలిసిన వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు న్యూ ఇయర్ అని. ఇక వాళ్ళ ఇంటికి పూజకైతే అటెండ్ అయిపోయాను అనమాట ఈరోజు.
మా వారు కేక్ కట్ చేద్దామా న్యూ ఇయర్ కదా అన్నారండి. నేను అన్నాను లేదు, నాకు ఎప్పుడైతే వెయ్యి సబ్స్క్రైబర్లు వస్తారో అప్పుడే నేను కేక్ కట్ చేస్తాను. అప్పటిదాకా న్యూ ఇయర్ అయినా సంక్రాంతి అయినా ఉగాది అయినా అదే నాకు దానికన్నా పెద్ద పండుగ. నాకు సబ్స్క్రైబర్లు వెయ్యి అయినప్పుడే అప్పుడే కేక్ కట్ చేస్తాను అన్నాను. అంటే తినన్నారు, ఆహా అయితే రెండు వేల ఇరవై ఐదు కాదు కదా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు కూడా కేక్ కట్ చేయమేమో అన్నారండి. అదేంటండి పుసుక్కుమని అంత మాట అనేసేసారు ఈయన. నిజమా అండి, అంత టైం పడుతుంది నాకు వెయ్యి సబ్స్క్రైబర్లు రావడానికి? ఏమోనండి, మీ అందరూ కలిపి ఎప్పుడు నాతో కేక్ కట్ చేస్తారో ఏమో, వెయిట్ చేస్తున్నానండి. అతి త్వరలోనే మీరందరూ నాతో కేక్ కట్ చేయాలని అనుకుంటున్నానండి, కోరుకుంటున్నాను. ఆ రోజు చాలా తొందరలోనే ఉండాలని చెప్పి మీరే డిసైడ్ చేయండి ఎప్పుడు కేక్ కట్ చేస్తారో. అదేనండి వెయ్యి సబ్స్క్రైబర్లు.
వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఆఫ్రికాలో Andhra Aadapaduchu అనే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బోల్డ్ అండి మంచి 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 వీడియోలన్నీ దొల్లుకుంటూ డొల్లుకుంటూ వచ్చేస్తాయండి. ఇంకా అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.